Hello friends, welcome back. భారతీయ రైల్వే చరిత్రలోనే ఒక సరికొత్త అధ్యాయం మొదలవుతోంది. అదే వందే భారత్ స్లీపర్. కానీ ఈ రైలు గురించి వచ్చిన లేటెస్ట్ అప్డేట్ చూశాక సామాన్యుడి గుండె గుభేల్మంటోంది. ఎందుకు అంటారా? ఒక ట్రైన్ టికెట్ రేటు 13,300 అంటే మీరు నమ్ముతారా? అవును, మీరు విన్నది నిజమే. ఇది ఫ్లైట్ బిజినెస్ క్లాస్ రేటు కాదు, మన రైల్వే టికెట్ రేటు. అంతేకాదు ఫ్రెండ్స్, ఈ ట్రైన్లో మనకు తెలిసిన పాత పద్ధతులేవీ పనిచేయవు. వెయిటింగ్ లిస్ట్ ఉండదు, ఆర్ఏసీ అస్సలు ఉండదు. సీటు దొరికితే రాజాలాంటి ప్రయాణం, లేకపోతే ప్లాట్ఫామ్ బయటే ఉండాలి. అసలెందుకింత రేటు? ఈ కొత్త రూల్స్ వల్ల నష్టమెవరికి? మనం 13,000 పెట్టి ఇందులో వెళ్లడం అవసరమా? ఈరోజు వీడియోలో పిన్ టు పిన్ అనాలిసిస్ చేద్దాం. ఇది ప్రతి ప్రయాణికుడూ తెలుసుకోవాల్సిన విషయం. వీడియో చివరి వరకు చూడండి. ముందుగా ఆ రేట్లేంటో చూద్దాం. రైల్వే బోర్డ్ అఫీషియల్గా అనౌన్స్ చేసిన బేసిక్ రేట్లు ఇవి. గమనించండి, ఇవి బేసిక్ రేట్లు మాత్రమే. దీనికి ఇంకా ఛార్జీలు యాడ్ అవ్వచ్చు. దూరాన్ని బట్టి రేట్లు ఫిక్స్ చేశారు. షార్ట్ డిస్టెన్స్. షార్ట్ డిస్టెన్స్ అంటే 400 కిలోమీటర్స్ వరకు. మీరొక 400 కిలోమీటర్లు వెళ్ళాలి అనుకుంటే 3 ఏసీ రేటు 960 రూపాయలతో స్టార్ట్ అవుతుంది. 2 ఏసీ అయితే 1240, 1 ఏసీ అయితే 1520. ఇది కొంచెం రీజనబుల్గానే అనిపిస్తుంది కదా? కానీ అసలు కథ ముందుంది. లాంగ్ డిస్టెన్స్. లాంగ్ డిస్టెన్స్ అంటే 3500 కిలోమీటర్స్ వరకు. ఇక్కడే ఉంది అసలు ట్విస్ట్. దూరం పెరిగే కొద్దీ రేటు రాకెట్లా దూసుకెళ్తోంది. 3500 కిలోమీటర్ల గరిష్ట దూరానికి 3 ఏసీ 8400, 2 ఏసీ 10,850, 1 ఏసీ ఏకంగా 13,300. ఫ్రెండ్స్, ఒక్కసారి ఆలోచించండి. 13,300 రూపాయలు మన ఇండియాలో చాలామంది నెల జీతమది. రైల్వేస్ వాళ్ళు దీన్ని రాజధాని ఎక్స్ప్రెస్ కంటే ప్రీమియం అని చెప్తున్నారు. రాజధాని రేట్ల మీదే ఈ రేట్లు ఆధారపడి ఉన్నాయి. రేట్ల సంగతి పక్కన పెడితే రూల్స్ ఇంకా కఠినంగా ఉన్నాయి. సాధారణంగా మనం ఊరు వెళ్లాలంటే ఏం చేస్తాం? టికెట్ లేకపోతే వెయిటింగ్ లిస్ట్ వేస్తాం, లేదా కనీసం ఆర్ఏసీ అయినా దొరుకుతుందేమో అని ఆశపడతాం. అదీ కాకపోతే తత్కాల్ ట్రై చేస్తాం. కానీ వందే భారత్ స్లీపర్లో no RAC, no wait list. దీని అర్థమేంటంటే మీకు కన్ఫర్మ్ సీట్ ఉంటేనే టికెట్ బుక్ అవుతుంది. వెయిటింగ్ లిస్ట్ టికెట్లు ఇష్యూ చెయ్యరు. బుకింగ్ ఓపెన్ అయిన మొదటి రోజే అన్ని బర్తులు అందుబాటులో ఉంటాయి. బుక్ చేసుకుంటే చేసుకున్నారు, లేకపోతే సోల్డ్ అవుట్ బోర్డు పడిపోతుంది. దీనివల్ల ఎవరికి నష్టం? అర్జెంటుగా ప్రయాణం చేయాలనుకునే వాళ్ళకి ఇది పెద్ద దెబ్బ. సడన్గా ప్లాన్ చేసుకుంటే ఇందులో వెళ్లడం అసాధ్యం. అలాగే రైల్వే పాస్ ఉన్న ఉద్యోగులకు రాజధాని ట్రైన్కి ఉండే రూల్సే ఇక్కడ వర్తిస్తాయి. లేడీస్, సీనియర్ సిటిజన్స్ కోటాలు పాత పద్ధతిలోనే ఉంటాయి. కొత్తగా ఎక్స్ట్రా కోటాలేమీ యాడ్ చేయలేదు. ఇప్పుడు మిలియన్ డాలర్ల ప్రశ్న: వందే భారత్ స్లీపర్ బెస్టా, ఫ్లైట్ బెస్టా? లాజిక్గా ఆలోచిద్దాం.
ఉదాహరణకు మీరు ఢిల్లీ నుంచి బెంగళూరు రావాలి అనుకుందాం. సుమారు 2000 ప్లస్ కిలోమీటర్లు. వందే భారత్ 1 ఏసీలో రావాలంటే మీకు సుమారుగా 10,000 నుంచి 11,000 ఖర్చవుతుంది, పైన చెప్పిన రేట్ల ప్రకారం. ప్రయాణ సమయం ఎంత ఫాస్ట్గా వచ్చినా కనీసం 24 నుంచి 28 గంటలు పడుతుంది. అదే మీరు ఒక 15 రోజులు ముందు ఫ్లైట్ బుక్ చేసుకుంటే ఫ్లైట్ టికెట్ 5,000 నుంచి 7,000 మధ్యలో దొరుకుతుంది. ప్రయాణ సమయం కేవలం 2 గంటలు. డబ్బు ఆదా, సమయమాదా. మరి 13,000 పెట్టి ఒక రోజంతా ట్రైన్లో ప్రయాణించడానికి ఎవరు ఇష్టపడతారు? కేవలం ఫ్లైట్ ఎక్కాలంటే భయం ఉన్నవాళ్లు లేదా హెల్త్ ఇష్యూస్ ఉండి ఫ్లైట్ ఎక్కలేని వాళ్లు మాత్రమే ఈ ఆప్షన్ని ఎంచుకుంటారనిపిస్తోంది. మిడిల్ క్లాస్ వాళ్లకి మాత్రం 3 ఏసీ సుమారు 4,000 నుంచి 5,000 రేంజ్లో ఉంటే ఒక ఆప్షన్ కావచ్చు. కానీ 1 ఏసీ, 2 ఏసీ రేట్లు మాత్రం సామాన్యుడికి అందనంత ఎత్తులో ఉన్నాయి. మరి రైల్వేస్ ఎందుకింత రేటు పెట్టింది అంటే వాళ్లు చెప్తున్న కారణాలు ఇవి. వరల్డ్ క్లాస్ సౌకర్యాలు. లోపల ఇంటీరియర్స్ 5 స్టార్ హోటల్ రేంజ్లో ఉంటాయట. జర్క్ ఫ్రీ రైడ్, కుదుపులు లేకుండా స్మూత్గా వెళ్తుంది. స్పీడ్, ప్రస్తుతమున్న అన్ని ట్రైన్స్ కంటే, రాజధాని కంటే కూడా ఫాస్ట్గా గమ్యం చేరుస్తుంది. Safety, Kavach system, automatic doors వంటి హై ఎండ్ సేఫ్టీ ఫీచర్స్ ఉన్నాయి. కానీ ఫ్రెండ్స్, సౌకర్యాలు ఎంత బావున్నా రేటు కూడా మన జేబుకి చిల్లు పడకుండా ఉండాలి కదా. ఆల్రెడీ డైనమిక్ ప్రైసింగ్ వల్ల పండగ సమయాల్లో రేట్లు డబుల్ అవుతున్నాయి. ఇప్పుడు బేసిక్ రేటే ఇంత ఉంటే పండగకి ఎంతవుతుందో ఊహించుకోండి.